పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఏపీ ప్రజలకు పాలన అందిస్తున్నారు. ఓవైపు ప్రజాసేవను కొనసాగిస్తూనే మరోవైపు తన సినిమాలను కూడా పూర్తి చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే రెండేళ్లకు ముందే పవన్ కళ్యాణ్ సైన్ పెట్టిన సినిమాలను రాజకీయ కార్యక్రమాలతో సమయం లేకున్నా బాధ్యతగా చిత్రాలను పూర్తి చేస్తున్నారు. అందులో ప్రధానంగా నాలుగేళ్ల కింద ప్రారంభమై నేటికి విడుదల కాని చిత్రం హరిహర వీరమల్లు పార్ట్ వన్. ఈ చిత్రాన్ని దర్శకుడు క్రిష్ ఏఎం జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఎప్పటి నుంచో బ్రేక్లు పడుతున్న ఈ ప్రాజెక్ట్ కు ఇప్పుడు లైన్ క్లియర్ అయింది. Harihara Veeramallu part one sword versus spirit చిత్రం ఇప్పటికే షూటింగ్ పార్ట్ ను కంప్లీట్ చేసుకుని రిలీజ్ కు సిద్ధమవుతోంది.
మొదట వచ్చిన మాట వినాలి సాంగ్ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. అందులో నాని బ్యాట్ నేచురల్ స్టార్ పై సొంత సిస్టరే కంప్లైంట్ కాగా, తాజాగా రెండో సింగిల్ కొల్లగొట్టినాదిరో సాంగ్ తో మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సాంగ్ కు సంబంధించిన ప్రోమో విడుదలై ఇంటర్నెట్ ను షేక్ చేస్తుంది. ఈ సాంగ్ లో జబర్దస్త్ మాజీ యాంకర్ అనసూయ స్పెషల్ డాన్స్ చేయడం ఇప్పుడు మరింత ఇంట్రెస్ట్ ను క్రియేట్ చేస్తుంది. బుల్లితెరపై అనసూయ తన డాన్స్ తో అదరగొట్టిన విషయం తెలిసిందే. అలాగే గతంలోనూ సాయి ధరమ్ తేజ్ చిత్రంలో సుయా సుయా అనసూయ అనే సాంగ్ లోనూ స్పెషల్ అపియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి డాన్స్ చేయడం ఫ్యాన్స్ కు మరింత కిక్కునిస్తోంది. అనసూయ ప్రస్తుతం వెండితెరపైనే వరుస చిత్రాలతో అలరిస్తున్న సంగతి తెలిసిందే. బుల్లితెరకు గుడ్ బై చెప్పినప్పటి నుంచి భారీ చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తూ ఆకట్టుకుంటుంది. ఇక హరిహర వీరమల్లు చిత్రంలో కొల్లగొట్టినాదిరో సాంగ్ తో ఎలా అలరించబోతుందో చూడాలంటున్నారు. ఈ సాంగ్ ఫుల్ వీడియో ఫిబ్రవరి ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు విడుదలయ్యింది. ప్రస్తుతం ప్రోమో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఫుల్ వెర్షన్ కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు.